అందరికీ నమస్కారం అండి. Maa Teluginti Channelకు స్వాగతం. నేను ఉలవచారు చేశానండి. ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఒక గ్లాసు ఉలవలు తీసుకున్నాను. ఒక గ్లాస్ అంటే టీ గ్లాస్ కంటే పెద్దగా ఉంటుంది గ్లాసు. ఆ గ్లాసు ఉలవలు తీసుకొని శుభ్రంగా కడిగా అనమాట. ఒక 4-5 సార్లు కడగాలండి. రాళ్ళు కూడా లేకుండా చూసుకోవాలి. 4-5 సార్లు కడిగి నైట్ మొత్తం నానబెట్టుకోవాలి ఉలవల్ని. నానితేనే ఉలవచారు బాగుంటుందండి. ఒక గ్లాసు ఉలవలకి 2 లీటర్ల వాటర్ పోసుకున్నాను. 2 లీటర్ల వాటర్ పోసుకున్నాను అనమాట. చూడండి నానిపోయాయి. ఉదయం వరకు అయితే మంచిగా వాటి చేత్తో మెదిపితే అలా అయ్యాయి అనమాట. అలా నానాలి ఉలవలు. అలా అయితేనే చారు చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. ఉలవలు అందులో కుక్కర్లో వేసుకొని ఆ వాటరే వేసుకోవాలండి. ఎందుకంటే అందులోనే పోషకాలు ఉంటాయి అన్నమాట. ఆ వాటర్ పారపోయకూడదు. ఆ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. అందుకే మనం వాటర్ ఎక్కువ వేసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. అలా అయితేనే మెత్తగా ఉడికిపోతాయి. ఆ ఉలవల్లో ఉన్న రసాయనం అంతా దిగుతుందన్నమాట. ఉడికిన తర్వాత అలా వేరు చేసుకోవాలి. ఉలవలను వాటర్ని వేడి చేసుకోవాలి. ఆ వాటరే మళ్ళీ వేసుకోవాలండి చారులోకి. చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. తర్వాత ఒక కప్పు తీసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలండి. అప్పటికప్పుడు వేయించుకున్నదైతే చేసుకుందైతే చాలా బాగుంటుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిరియాల పొడి కూడా వేసుకోవాలి. నేను ఉందని వేయలేదు, ఇంట్లో ఉంది పొడి అని వేయలేదండి. తర్వాత వాటికి కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చింతపండు గుజ్జు, కారం, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని కరివేపాకు, తాలింపు గింజలు, మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అవన్నీ వేసుకొని అలా కలుపుతూ ఉండాలండి మాడకుండా. తర్వాత ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుతూ ఉండాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని కూడా కలుపుతూ ఉండాలండి. మధ్యలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే అవి మాడకుండా మంచిగా మగ్గుతాయి అన్నమాట. మంచి కలరు, ఒక గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి.
ఇంగువ వేసుకోవాలండి. పసుపు, ఇంగువ వేసేసుకొని అలా కలుపుతూ ఉండాలి మాడకుండా. తర్వాత మనం తీసి పెట్టుకున్న ఆ ఉలవల గుజ్జు, చింతపండు గుజ్జు అండి. చింతపండు ఎంత అంటే ఒక నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు చేసుకొని పెట్టుకోవాలి. ఆ గుజ్జులాగా వేసుకోవాలండి. మనం నీళ్ళలాగా చేసి పెట్టొద్దు. కారం కూడా ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. నేను చేసే ఈ చారుకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు అయితే సరిపోయిందండి. మీరు తక్కువ చేసుకుంటే తక్కువ, ఎక్కువ చేసుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేను ఆ వాటర్ వేసుకున్నాను, ఉలవలు ఉడికించిన వాటర్ వేసుకున్నాను. ఒక 15 నిమిషాలు అలా మరగనిచ్చుకోవాలండి. 15 నిమిషాలు అయితే సరిపోతుంది. 15 నిమిషాలు అయితే మంచిగా చిక్కబడుతుంది చారు. చూడండి, 15 నిమిషాలు అయిపోయింది. తర్వాత స్టవ్ కట్టేసుకొని దాన్ని వడకట్టుకో, అదన్నీ వద్దు అనుకుంటే వడకట్టుకొని వాడుకోవచ్చు అండి. వడకట్టుకొని కొంచెం తాలింపు వేసుకొని వాడుకోవచ్చు. చాలా బాగుంది కదండి ఉలవచారు, చాలా ఆరోగ్యం కూడా. ఉడికిన ఉలవల్ని కూడా సాయంత్రం స్నాక్స్ లాగా అలా తాలింపు చేసుకొని తినేసామండి.